కయ్యోని ఏమన్నాడు? నీ తమ్ముడైన హేబెలు ఎక్కడన్నప్పుడు వాడు ఏమన్నాడా? నేనేమైనా నేనేమైనా కావలవాడినా అన్నాడు వాడు. కావలవాడు కాదు వాడు. నేనేమైనా కావలవాడినా అంటున్నాడు. మంచి మాట చెప్పాల్సి, వాడు సంపి చర్చకు వస్తున్నాడు వాడు. తెలుసా? తమ్ముని చంపేసి బైబిల్ ఎత్తుకొని చర్చకు వస్తున్నాడు వాడు. ఎవరిని చంపా? చంపి ద్వేషంతో వస్తున్నాడు చర్చికి. గొడవ పెట్టుకొని ద్వేషంతో వస్తున్నాడు, పగ పెట్టుకొని ద్వేషంతో వస్తున్నాడు. చర్చికి ఎట్లా రావాలా? ప్రేమతో రావాలా. హల్లెలూయా. మనోడు ఎట్ట వస్తున్నాడు? ఇంట్లో భార్యతో గొడవలు పెట్టుకొని ద్వేషంతో చర్చికి రావడం, భర్తతో గొడవ పెట్టి ద్వేషంతో చర్చికి రావడం, అత్తతో గొడవ పెట్టి గొడవ పెట్టుకుని ద్వేషంతో చర్చికి రావడం. ప్రవక్త చాలా చెప్పాడు, నువ్వు చర్చికి వచ్చేటప్పుడు చాలామంది అంట, అత్త చర్చికి వచ్చేటప్పుడు నేను అత్తనే అంట వస్తుందంట, అంటే అత్తాత్మతో వస్తుందంట. కోడలు చర్చికి వచ్చేటప్పుడు నేను కోడలు అంట వస్తుందంట. పాస్టర్ చర్చికి వచ్చేటప్పుడు నేను పాస్టర్ని అంట, అంటే పాస్టర్ ఆత్మ. అంటే నువ్వు కోడల ఆత్మతో, అత్త ఆత్మతో, కూతురు ఆత్మతో, పాస్టర్ ఆత్మ, పాస్టర్ మాస్టర్తో రాకూడదు. నువ్వు పరిశుద్ధాత్మతో రావాలా. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో సన్నిధికి రావాలా. కయ్యోని ఎలా వస్తున్నాడు మందిరానికి? తమ్ముని చంపి ద్వేషంతో వస్తున్నాడు. వాడు ద్వేషం కలిగి ఉన్నాడు, వాడు అసూయ కలిగి ఉన్నాడు, వాడు పగ కలిగి ఉన్నాడు. వెంటనే దేవుడు అడిగిన వాడు వాడు ఎలాంటి మాట మాట్లాడుతున్నాడు? నేనేమైనా ముగిస్తున్నా కావలవాడిని అంటున్నాడు. దేవుడు ఏమడిగాడు? నీ తమ్ముడు హేబేలు ఎక్కడా అన్నప్పుడు వాడు ఏమన్నాడా? నేనేమైనా కావలవాడనా? సమాధానం చూడండి ఎలా. తమ్ముడిని ఏమంటారమ్మా ఇంగ్లీష్లో? అన్ననే, ఓకేనా? రెండింటిని బ్రదరే అంటారుగా. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా క్వశ్చన్ ముగిస్తున్నా. యేసు ప్రభుని చంపింది ఎవరు? నేను మిమ్మల్ని అడుగుతున్నా. వాడేమన్నాడు? నేనేమైనా? ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, మీ సహోదరుని చంపింది ఎవరు? చెప్పండి గట్టిగా. అలాగే చెప్తారా? మాకేం తెలుసా యేసు ప్రభుని ఎవరు చంపినారా? మీరేనా? ఒప్పుకుంటారా? చేతులు ఎత్తుతారా? అయితే ఒగ్గు లొంగిపోతారా? అమ్మ, యేసు ప్రభుని చంపింది ఎవరమ్మా? మీ సహోదరుని చంపింది ఎవరు? మీ బ్రదర్ని చంపింది ఎవరు? మేమే.
వాడి వలె చెప్పకూడదు నువ్వు. ఎవరి వలె? కయ్యని వలె చెప్పకూడదు. మా బ్రదర్ని చంపింది నేనే, మేము కాదు. గుంపు చంపలేయాడా? మీరందరూ కలిసి చంపినారా? వ్యక్తిగతంగా నేనే. అది ఈరోజు విశ్వాసం. ఆ యేసు ప్రభుని చంపింది నేనే ప్రభువా. ఆ చేతులకు మేకలేసింది నేనే. ఆ తల్ల మీద ముళ్ళ కిరీటం పెట్టింది నేనే. నా అతిక్రమం నిమిత్తం ఆయన గాయపరచబడ్డాడు ప్రభువా. వాడి వలె సమాధానం కాదు నీ సమాధానం. నీ సమాధానం ఎలా ఉండాలా? అది నేనే, I surrender ప్రభువా, నేను లొంగిపోతున్నానయ్యా. ఓ వాడి వల్ల దుష్టుడి వల్లనే సమాధానం ఇవ్వడం లేదు. యేసు ప్రభుని చంపింది నేనే, నేను కాదు అన్నామనుకో, నీ మీద రక్తం నేరస్థాపన చేస్తుంది. ఏ రక్తము? సిలువు మీద ఉన్న రక్తం. కయ్యోను నేను కాదన్నప్పుడు వాడి మీద ఎవరు నేరస్థాపన చేశాడంటే రక్తము నేరస్థాపన చేసింది. రక్తం మాట్లాడుతుందా? మాట్లాడింది రక్తము. హల్లెలూయా. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చేటప్పుడు, ఆమేన్, ఆ చివరిలో పస్కా గొర్రెపిల్ల వధించినప్పుడు ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము ఇండ్ల ద్వారబంధం మీద కొట్టినప్పుడు, సంహారపు దూత ఆ యొక్క రాత్రి ఆ ఇంటిలోకి ప్రవేశించినప్పుడు రక్తం ఆపుతా ఉంది అక్కడ. ఓ దూత లోపలికి రావద్దు, ఎందుకంటే లోపల గొర్రె పిల్ల వధిస్తా ఉన్నారు. లోపల ప్రభురాత్రి భోజనం జరుగుతూ ఉంది. నువ్వు సంహారపు దూత లోపలికి రావడానికి లేదు అని రక్తము మాట్లాడుతుంది అక్కడ. ఏబేలు రక్తం మాట్లాడుతుంది ఇక్కడ. ఈ రాత్రి నువ్వు నాకు తెలీదు, నేను చంపలేదని అన్నావా, సిలువ మీద రక్తం నీ మీద నేరస్థాపన చేస్తుంది. Praise the Lord. Hallelujah, hallelujah.